నెల్లూరు జిల్లాలో వైసీపీ నేతలకు కేసుల భయం పట్టుకుంది. నేతలపై పోలీసులు ఎప్పుడు ఏ కేసు పెడతారో అర్థం కాక బెంబేలెత్తుతున్నారు. ప్రథమ, ద్వితీయ శ్రేణి నాయకులను టీడీపీ నేతలు టార్గెట్ చేస్తున్నారు. పోలీసుల భుజాలపై తుపాకులు పెట్టి వైసీపీ నేతలను కాలుస్తున్నారు. దీంతో వైసీపీ నేతలు వివిధ కేసులతో సంబంధాలున్న వారి వివరాలు ఆరా తీస్తున్నారు. కొందరు పోలీసులు, అధికారులు ఇదే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
ఓ మాజీ మంత్రి అనుచరుడు ఇరిగేషన్ చెరువుల్లో మైనింగ్ చేశాడు. ఈ మైనింగ్ కు సంబంధించిన కేసులు ఆ వ్యక్తిపై ఉన్నాయి. ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు మాజీ మంత్రి అనుచరుడి నుంచి పది లక్షల రూపాయల వరకు పెనాల్టీ తీసుకున్నారు. దీనికి సంబంధించిన పెనాల్టీ వ్యవహారాలు మైన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉన్నాయి. పెనాల్టీ చెల్లించినా అప్పట్లో ఇరిగేషన్ అధికారులు పెట్టిన కేసు ఆ మాజీ మంత్రి అనుచరుడిపై ఉంది. దీనికి సంబంధించిన ఛార్జ్ షీట్ వేసే పనిలో పోలీసులు పడ్డారు. ఫిర్యాదుదారుడు నుంచి స్టేట్మెంట్లు రికార్డు చేస్తున్నారు. దీనిలో భాగంగా మాజీ మంత్రి అనుచరుడిపై ఒత్తిడి తీసుకుని వచ్చి బెదిరించి మాజీ మంత్రి పేరు చెప్పించి మాజీ మంత్రి అనుచరుడు దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేయించి ఆ మాజీ మంత్రికి ఈ కేసులో సంబంధాలున్నట్టు రికార్డు బిల్డప్ చేసి అరెస్టు చేయాలన్నది అధికార పార్టీ లక్ష్యం. దీనికోసం కొందరు పోలీసులు, అధికారులు కూడా ఫైళ్లు తిరిగిస్తున్నారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటున్నారు. ఈ వ్యవహారాన్ని తెలుసుకున్న మాజీ మంత్రి ఫిర్యాదుదారుల నుంచి వివరాలు సేకరించే పనిలో పడ్డారు. నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఈ కేసులో వచ్చే అవకాశం ఉన్నందున కాస్త ఆందోళనలో ఉన్నట్టు తెలుస్తోంది. మరో ద్వితీయ శ్రేణి నాయకుడు వైసీపీలో యాక్టివ్గా ఉన్నారు. ఓ ఎమ్మెల్యేకు వెన్నుదన్నుగా ఉన్నారు. ఓ చైర్మన్ పదవి కూడా ఐదేళ్ల పాటు ఎలగబెట్టారు. అనేక అవకతవకలకు పాల్పడ్డాడు. వైసీపీ అధికారంలో ఉండగా ఈ చైర్మన్ పై అనేక ఆరోపణలు కూడా వచ్చిన అధికారం బలంతో, రౌడీయిజంతో, పోలీసుల సహకారంతో, అధికారుల అండదండలతో ఇవేమీ బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. లక్షల రూపాయల కుంభకోణం ఈ చైర్మన్ కనుసన్నల్లోనే జరిగింది. ఈ చైర్మన్ తన కార్యాలయంలో పనిచేస్తున్న ఓ మహిళా ఉద్యోగిని సైతం బెదిరించారు. అధికారంలో ఉండగా ఆయనను ఎవరూ ఏమీ చేయలేకపోయారు. అధికారం పోయినా, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే, మంత్రుల సపోర్ట్ లేకపోయినా వైసీపీలో కొనసాగుతున్న అధికార పార్టీ ఎమ్మెల్యేకు ఈ మాజీ చైర్మన్ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారట. దీనికోసం ప్రస్తుత ఎమ్మెల్యే స్థానికంగా ఉన్న టీడీపీ నేతలతో ఆ మాజీ చైర్మన్పై ఏవైనా ఆరోపణలున్నాయా, వాటి వివరాలు సేకరించండి, వాడి సంగతి చూద్దామని నేతలతో వాపోతున్నారట. నేతలు సదరు విషయం తెలిసినా సరే సరే అంటూ తలూపి వెళ్ళిపోతున్నారట. అయితే ఈ నేతపై కూడా ఏ క్షణంలోనైనా కేసు నమోదు చేసి అరెస్టు చేసే అవకాశం ఉందని సమాచారం.
సదరు నేతలు అండదండలతో ప్రత్యర్థులపై ఎదురు దాడికి దిగి వారిని తికమక పెడుతున్నారు. మరో వైసీపీ నేత రియల్ ఎస్టేట్లో వంద కోట్లు ఆర్జించారు. ప్రస్తుతం అధికార పార్టీకి దూరంగా ఉన్నారు. ప్రతిపక్ష పార్టీలో చేరే ప్రయత్నం చేసినా అది కుదరలేదు. వందల కోట్లకు అధిపతి అయ్యారు. ప్రస్తుతం ఆయనకు ఏదో ఒక పార్టీ అండదండలు కావాలి. దీనికోసం ప్రయత్నాల్లో ఉన్న సమయంలో ఏ నేతపై కూడా రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో కేసు నమోదు చేసి జైలుకు పంపించాలన్న లక్ష్యంతో టీడీపీ పనిచేస్తోంది. ఇలా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రెడ్ బుక్ రాజ్యాంగం తాజాగా అమల్లోకి వచ్చింది. ఈ రాజ్యాంగం అమలు చేసే విధానంలో ఎవరికెవరు రిమాండ్ విధిస్తారో అర్థం కాక బెంబేలెత్తుతున్నారు. ఈ వ్యవహారం వైసీపీ నేతల్లో టెన్షన్ పుట్టిస్తోంది.